హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు భారీ శుభవార్త అండి. రైతన్నలందరూ కూడా మనకు అన్నదాత సుఖీభవ ఈ పథకం అయితే కూటమి ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇంతకు ముందు మనకు గత ప్రభుత్వంలో ఇదే పథకాన్ని అయితే రైతు భరోసాగా పిలవడం అయితే జరిగింది. సో ఆ పథకాన్ని మనకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవగా అయితే మార్చడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి రెండో విడత కూడా మనకు రిలీజ్ అయితే అయ్యిందండి. సో రిలీజ్ అయ్యింది. ఈ రోజున మనకు ఎన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడతాయో ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తున్నాను. సో మనకేంటంటే రైతన్నలందరికీ కూడా ఒకేసారి డబ్బులు అయితే విడుదల చేయట్లేదండి. 9000 రూపాయలు అనేది సో ఒకేసారి అయితే పడుతుంది. ఈ 9000 రూపాయలు ఒకేసారి అయితే విడుదల చేస్తున్నారండి. ఈరోజు 10 జిల్లాల వాళ్ళకైతే డబ్బులు అయితే పడుతున్నాయి. ఆ జిల్లాల పేరు లిస్టు, మండలాల లిస్టు, విలేజ్ లిస్టు కూడా మొత్తం కూడా A to Z అయితే ఉంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి, ముఖ్యంగా ముందుగా ఏ ఏ బ్యాంకుల వాళ్ళకైతే పడుతున్నాయి, పూర్తి వివరాలు అయితే మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తెలిపారండి. రైతన్నలకు అన్నదాత సుఖీభవ మనకైతే సంవత్సరానికి గాను సో సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతన్నలకు అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు అనేది సంవత్సరానికి రైతుల ఖాతాలు అయితే వేస్తామని చెప్పారు. ఇది కౌలు రైతులకు కావచ్చు, కౌలు రైతులకి అలాగే యజమానుడికి ఇద్దరికీ కూడా ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు దాంతో పాటుగా మనకు పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఆ డబ్బులు కూడా విడుదల చేస్తున్నారు. సో ఇప్పుడైతే మనకు ఇంతకు ముందు వచ్చేసి రైతు భరోసా అనే పథకంలాగా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద అయితే తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. సో ఈ విధంగా అయితే తీసుకొచ్చారు కాబట్టి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ సంవత్సరానికి గాను మనకు 14,000 రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం 2,000 2,000 రూపాయల చొప్పున 3 విడతలుగా అయితే ఇస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 7,000 రూపాయల చొప్పున 2 విడతలుగా అయితే ఇస్తున్నారు.
ఆల్రెడీ మనకు ఒక విడత అయితే రిలీజ్ అయిపోయిందండి. ఇది రెండో విడత అన్నమాట. ఈ సంవత్సరానికి కాను రెండో విడతగా ఇది 7000 రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు, మొత్తం కూడా 9000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే పడుతున్నాయండి. నిన్న 19వ తారీఖు నుంచి సో చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ డబ్బులు మనకు 10 జిల్లా వాళ్ళకైతే పడిపోయాయండి. 10 జిల్లాల్లో మనకు ముందుగా ఏ బ్యాంకుల వాళ్ళకి పడుతున్నాయో, ఏ మండలం వాళ్ళకి పడుతున్నాయో ఇప్పుడు నేను క్లియర్గా ఫస్ట్ నుంచి అయితే చెప్తాను. మీ జిల్లాల్లో మీ పేరు ఉందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్గా మనకు ఫస్ట్ రోజు 10 జిల్లాలకైతే పడుతున్నాయండి డబ్బులు. ఎందుకంటే మనకు ఒకేసారి డబ్బులు అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వాలంటే జామ్ అవుతాయి అన్నమాట. డబ్బులు అంతే కూడా మనకు రాకుండా అయిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే అందరికీ ఒకేసారి కాకుండా కొంతమందికి అయితే ఒకరోజు, మళ్ళీ 2 డేస్ తర్వాత ఒకరోజు అయితే అందరికీ కూడా ర్యాండమ్గా ఈ డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పారు. ముందుగా మనకు రేపు పడబోయే జిల్లాలు వచ్చేసి నంద్యాల, అన్నమయ్య, తిరుపతి, అనంతపురం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా, అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, పార్వతీపురం, మాన్యం జిల్లా. ఈ 16 జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ 10 జిల్లాల వాళ్ళకి, 16 అని చెప్తున్నాను, 10 జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి. ముఖ్యంగా యాక్సిస్ బ్యాంకు అంటే స్పీడ్ బ్యాంక్స్, అంటే ఎక్కువ కాస్ట్లీ బ్యాంక్స్ ఉంటాయి కదా, అలాంటి బ్యాంకు ఖాతా ఇచ్చిన వాళ్ళకి టక్కన పడిపోతున్నాయండి. పోస్ట్ ఆఫీస్ ఇచ్చిన వాళ్ళకి కూడా తొందరగా పడిపోతున్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంకు అలాంటి వాళ్ళకి. ఇంకా నిదానంగా పడే బ్యాంకులు వచ్చేసి యూనియన్ బ్యాంకు, ఆంధ్రప్రగతి గ్రామీణ bank, Canara bank, state bank, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకు వచ్చేసి కొంచెం లేట్ ప్రాసెస్లో అయితే పడుతున్నాయండి. సో మొత్తానికైతే ఈ డబ్బులు అయితే మనకు రెండో విడత కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఒకసారి మీ బ్యాంకు ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఆల్రెడీ మీకు మెసేజ్ అయితే వచ్చి ఉంటుంది, ఆ మెసేజ్ని బట్టే వెళ్ళండి. ఎందుకంటే కొంతమందికి లేటుగా కూడా పడుతున్నాయి కాబట్టి ఒకరోజు చూసుకొని వెళ్ళండి. సో ఇదన్నమాట రైతన్నలందరికీ కూడా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.